మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ ఇక్కడ వేదికపై ఉన్న పెద్దలందరికీ స్వాగతం, నమస్కారాలు. అట్లాగే ఈరోజు మన మల్యాల గ్రామానికి హెచ్ఎన్ఎస్ఎస్ బటన్ నొక్కడానికి, జలహారతి ఇవ్వడానికి వచ్చిన మన ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారి ఎవ్వరూ రాలేదు, కానీ మన ముఖ్యమంత్రి గారు వచ్చారు అంటే రైతు పడే కష్టం తెలుసు, రైతుల పడే నష్టం తెలుసు. ఒక రాయలసీమ రైతు బిడ్డగా ఈరోజు రైతులను ఆదుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే మనం గమనిస్తే గత పాలనలో అసలు రైతులను పట్టించుకోకుండా పక్కన పెట్టి మరి మనం అధికారంలోకి రాగానే వెంటనే హెచ్ఎన్ఎస్ఎస్కి దాదాపు ఆరు లక్షల హెక్టార్లు పారిచ్చే ఏకర్స్ పారిచ్చే ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తూ ఎంతో మంచి పని చేస్తున్నారు సార్. అట్లాగే ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్. ఏదైతే అలగనూరు ప్రాజెక్ట్ అది ఇంకా పట్టించుకోని పరిస్థితిలో మీరు వచ్చి దాన్ని ఆదుకొని ఇక్కడ శాంక్షన్ చేశారు. ముఖ్యంగా దానికి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. అట్లాగే ఇక్కడ కొన్ని ట్రాన్స్ఫార్మర్స్ బిగించకుండా ఉన్నారు సార్ కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్కి, అది కూడా ఇమ్మీడియట్గా పెట్టించాలి. ఎందుకంటే రైతులు ఓన్లీ రెయిన్ ఫెడ్ వర్షపాతానికి ఆధారపడి ఉన్నారు సార్ ఇక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా మనకు రిజర్వాయర్స్ వస్తే బాగుంటుంది. అట్లాగే గుండ్రేవుల కూడా టీఎంసీని కెపాసిటీని పెంచితే బాగుంటుంది. సిద్ధేశ్వరం కూడా రిజర్వాయర్ ఉంటే బాగుంటుంది సార్. అట్లాగే పల్లె పల్లెలో మేము వెళ్తూ ఉన్నాము, డోర్ టు డోర్ చేస్తున్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నారు. వైసీపీ నాయకులు ఏదో మాట్లాడుతున్నారు కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ నందికొట్కూరు నియోజకవర్గమే కాదు నంద్యాల పార్లమెంట్లో ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న మహిళలు సార్ ఎంతో సంతోషంగా ఉన్నారు. పెన్షన్లు అయితేనేమి, లేకపోతే తల్లికి వందనం అయితేనేమి చాలా సంతోషంగా ఉన్నారు. ఇట్లాగే ప్రతిసారి మేము ముందు ఉండి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ ఇక్కడ జెండా ఎగరవేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.